విద్యావేత్త, politician. I'm not politician, I'm not industrialist. నేను ఒక విద్యావేత్త, I'm common citizen. Please madam, I'm common citizen. నేను ఒక విద్యావేత్త, నాకు జరిగిన అన్యాయాన్ని సభాముఖంగా అడుగుతున్నాను. నాకు ఆ ఇండస్ట్రీస్, ఆ నెక్సెస్, ఆ రాజకీయాలు అవన్నీ నాకు తెలియదు మేడం, నాకు తెలియదు అవన్నీ కూడా. నాకు ఈ బిడ్డకు తండ్రి ఏదో చెప్తుంది, వచ్చి చెప్పండి చెప్పండి నేనే తండ్రినని. డిఎన్ఏ టెస్ట్ ప్రూఫ్ చెప్పండి.
ఆయన వస్తాడు కదా, ఆయన వస్తా అని చెప్పిండుగా నీకు.
ఎవరు
నాకేం సంబంధము, నా మీద ఎందుకంటే కడతారు?
నా రికార్డు ప్రకారం నేను తండ్రి కాదు అంటున్నాడు. రికార్డ్ నేను రికార్డ్ చేసిన ప్రకారం మీకు రికార్డ్ ఇస్తాను. హెల్తీ కండిషన్స్, హెల్తీ కండిషన్స్ లేదు. ఫస్ట్ తండ్రి ఎవరు తెలుసా, will take decision. ముందు తండ్రి ఎవరు చెప్పాలి కదా, తెలియాలి కదా సార్. ఆమె నా దగ్గర నుంచి ఏం కోరట్లేదు. మ్యూచువల్ మ్యూచువల్ డైవర్స్ ఇచ్చేసి వెళ్ళిపో లైఫ్ నుంచి అంటుంది, జీవితం నుంచి వెళ్ళిపో అంటుంది. వెళ్ళిపోతానమ్మా, నేను ఏలుకోను, ఇంత తప్పు చేసిందని ఎలా ఏలుకుంటాను? నా బిడ్డ కదా అన్న విషయం నాకు తెలుసు. నా ఇద్దరు ఆడపిల్లలకి ఆన్సర్ కావాలి, ఆ బిడ్డకు తండ్రి ఎవరు కావాలి, అది నాకు డిఎన్ఏ టెస్ట్ ద్వారా ప్రూవ్ చేసేసి నేను వదిలేస్తా. This is my divorce topic. ఎప్పుడు లేదు మేడం. ఆమెనే ఎప్పుడు ఆమెను ఎప్పుడు నీకు డైవర్స్ ఇస్తా, నీకు పొట్ట ఉంది, నీకు బొజ్జ ఉంది, నువ్వు లావైనావు, ఆమెనే చెప్తుంది. అంటే నలభై రెండేళ్ళు వస్తే పొట్ట బొజ్జ రాదా మేడం? జుట్టు ఊడదా? నేను హృతిక్ రోషనా? నలభై రెండేళ్ళు, తొమ్మిదేళ్ళ పిల్లలు, ఇంకో నాలుగేళ్ళు ఉంటే పెద్ద మనుషులు అవుతారు. నీకు పొట్ట ఉంది, నీకు బొజ్జ ఉంది, సిల్లీ సిల్లీ రీజన్స్. అదే మేడం నేను ఇంత
ఈ రోజు వరకు
this is what I'm challenging before the media. ఆమె దగ్గర ఉన్న ఒరిజినల్ని ఫోరెన్సిక్ పంపించమండి, లై డిటెక్టర్ పంపించండి, నన్ను పిలవండి. ఫోరెన్సిక్ పంపిస్తే ఇది ఇది జూన్ పదకొండవ తారీఖు రెండు వేల ఇరవై నాలుగులో డమ్మీ ఫేక్ ఫేక్ డాక్యుమెంట్ ఇది. నన్ను బలవంతంగా భయపెట్టించి థ్రెట్ చేసి సైన్ తీసుకున్నారు సైన్ తీసుకున్నారు. నేను June January third twenty twenty four పర్మనెంట్కి వచ్చాను పర్మనెంట్కి వచ్చాను ట్వంటీ ట్వంటీ ఫోర్ పర్మనెంట్కి వచ్చాను సార్. ట్వంటీ ట్వంటీ ఫోర్ పర్మనెంట్గా వచ్చేసాను ఇండియాకి. ఇప్పుడు జనవరి నుంచి జరుగుతున్న భాగోతం ఇదంతా కూడా ఎగ్జాక్ట్లీ ఈ ఆరు నెలల్లో నేను చేసిన ఇన్వెస్టిగేషన్ ఇదంతా కూడా. ఈ ఆరు నెలల్లో నేను చేసిన ఇన్వెస్టిగేషన్లో ఒక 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 మేడం చేసుకొని పన్నెండు నెలలంతా నా బేబీ అని చెప్పింది, ఒక నెలంతా అన్నోన్ ఐవీఎఫ్ చెప్పింది, ఓ తర్వాత known donor that is Vijayasai Reddy sir అని చెప్పింది, ఒక నెలంతా లేదు లేదు ఐవీఎఫ్ కాదు, డాక్యుమెంట్స్ లేవు, intercourse physical intercourse physical relationship అని చెప్పింది. ఇదంతా కాదనేసి ఒక నాలుగైదు పేర్లు మళ్ళీ ఏదో పేర్లు చెప్పింది. ఇదంతా కాదనేసి నాకు పిచ్చెక్కిపోయి నేను హాస్పిటల్కి వెళ్ళాను. హాస్పిటల్కి వెళ్తే దాంట్లో కొత్త పేరు వచ్చింది, పోతిరెడ్డి సుభాష్ అని. ఈ
ఆయన ఖండించాడు కదా, ఆయన ఖండించాడు కదా.
మేడం
చంపేస్తాను మీరు.
ఇప్పుడు మీరు గవర్నమెంట్ మారిన తర్వాతనే
భయంతో.
భయంతో భయంతో అంత పెద్ద మనిషిని ఇప్పుడు అంత పెద్ద మనిషిని నేను అడగలేను కదా. ఆ రోజు ఫస్ట్ రోజే చెప్పింది, కానీ పోయి అడగలేను కదా. నువ్వేనా నా బిడ్డకు తండ్రిని అడగలేను. I don't have a Pakka evidences, Pakka evidences లేవు సార్ నా దగ్గర.
నాకు చెప్పింది కూడా ఆయనే తండ్రి అని చెప్పింది.
ఆ. ఆమె చెప్పింది, శాంతే చెప్పింది ఇది.
ఆయనే నా కొడుకు కావాలంటే
ఒక్కరు సార్, సార్ ఒక్కొక్కరు మేడం,
కొడుకు కావాలంటే
ఒక్క నిమిషం సార్, సార్ ఒక్క నిమిషం సార్. అడగలేదు మేడం, నేను పిల్లలకు న్యాయం చేయి, నాకు న్యాయం చేసేయి, నీకు విడాకులు ఇచ్చేస్తా. నేను డబ్బు ఇంత ముప్పై కోట్లు డెబ్బై ఐదు కోట్లు అడగలేదు madam. I swear on my kids. నాకు ముప్పై కోట్లు ఇస్తావా, డెబ్బై ఐదు కోట్లు ఇస్తావా, ఎక్కడి నుంచి తెచ్చిస్తుంది మేడం ముప్పై ఐదు కోట్లు డెబ్బై ఐదు కోట్లు అంటే? ఇప్పుడు నా నన్ను నలభై రెండుల మధ్య వదిలేస్తున్నావు, మరి నాకు ఇంకొక పెళ్లి చేసుకోవాలో, నాకు ఎంత కొత్త. I need justice in any form, monetary or ethical, I don't know. You make a justice. ఎవరు బిడ్డ అని తెలిసేంత వరకు I will go for fast on death. నాకు ఇద్దరు పేర్ల మీద ఇద్దరి మీద డౌట్ ఉంది. ఇప్పుడు ఆయన ఎందుకు సంతకం పెట్టారు?
ఆయన ఖండించాడు కదా.
పోతిరెడ్డి పోతిరెడ్డి సుభాష్ రెడ్డి గారు ఎందుకు సైన్ పెట్టారు? సో ఆయన కూడా డిఎన్ఏ టెస్ట్ రావాల్సిందే. శాంతి చెప్పిన ప్రకారము విజయసాయి రెడ్డి గారు కూడా డిఎన్ఏకి రావాల్సిందే. రావద్దు రావద్దు ఇప్పుడు రావద్దు.